Telugu తల్లి కలమ్మ ముద్దుబిడ్డ Hindupuram M L A Basavatarakam Indo American Cancer Hospital chairman నటసింహం నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ award అందుకున్నారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా బాలయ్య పద్మభూషణ్ పురస్కారం పొందారు. ప్రదానోత్సవ కార్యక్రమానికి బాలయ్య తెలుగుదనం ఉట్టిపడేలా పంచకట్టుతో హాజరయ్యారు. సినీ రంగానికి చెందిన బాలకృష్ణ సేవల గురించి కేంద్రం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. తెలుగు జాతికి, భాషకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన దివంగత ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నటుడు నందమూరి తారక రామారావు వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు బాలకృష్ణ. తన సుదీర్ఘ కెరియర్లో వందకు పైగా చిత్రాల్లో నటించారు. ఇక ఇప్పటికే యువ కథానాయకులకు ధీటుగా వరుసగా సినిమాలు నటిస్తూ తమ క్రమశిక్షణను, కలమ్మ తల్లి పట్ల ఉన్న అంకిత భావాన్ని చాటారు. మాస్ యాక్షన్ చిత్రాలతో పాటు పౌరాణిక, చారిత్రాత్మక, సాంఘిక పాత్రలో కూడా తనదైన నటనతో మెప్పించి ప్రేక్షకుల మన్ననలు అందుకుంటూ ఉన్నారు బాలయ్య. గతంలో బాలకృష్ణ అనేక ఫిలింఫేర్, నంది అవార్డులతో సహా పలు పురస్కార పురస్కారాలు కూడా అందుకున్నారు బాలకృష్ణ. ఇక పద్మభూషణ్ అవార్డు అవార్డు అందుకున్న తరుణంలో బాలయ్యకు ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా కొద్దిసేపటి క్రితం ఏపీ మాజీ మంత్రి ఆర్కే రోజా బాలకృష్ణ ఇంటికి వచ్చి సందడి చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే గుప్పమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో ప్రత్యేకంగా ఏపీ మాజీ మంత్రి ఆర్కే రోజా ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వచ్చి తనకు ప్రశంసలు అలాగే శుభాకాంక్షలు తెలియజేసినట్టు నెట్టింట్లో వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.